Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ganesh nimajjanam రోజు అనమాట. ఇది ఇంకా సాయంత్రమే పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. బయటికి వెళ్దాము అనేసి నిమజ్జనం దగ్గరికి చూడడానికి వెళ్దాము అని ఇంకా ఊరి నుంచి వచ్చాయని చెప్పాను కదా. ఇవి కానైతే ఉడకబెట్టేసాను అనమాట. ఇవి మొక్కజొన్నలు పిల్లలు తింటారు స్నాక్స్ లాగా అనేసి. స్కూల్ కూడా వీళ్ళకి హాఫ్ డేనే ఉండిందనమాట ఈరోజు. ఇంకా నెక్స్ట్ డే దోశ కోసం కూడా నానబెట్టేసుకున్నాను. మిక్సీ పడదామనేసరికి కరెంటు పోయిందనమాట. ఇప్పుడు కరెంట్ లేదు. దోశ పిండిలో నేను కొంచెం అన్నం వేసి పడతాను. ఇంకా అలాగే నైట్ కూడా వస్తుందని అన్నం వండేసాను అనమాట. మధ్యాహ్నం వండినది అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అవుతుందేమో అనేసి సాయంత్రమే వండి పెట్టేశాను. ఫస్ట్ ఈ మొక్కజొన్నలు ఉడకబెట్టాను అనమాట. ఉప్పు వేసి ఉడకబెడితే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఉడికిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసి కొద్దిసేపు ఉడకనిస్తే సరిపోతుంది అంతే. ఇంక ఇదిగోండి ఇంకొక రెండున్నర ఉన్నాయి కదా, ఇవి బాగా ముదిరిపోయాయి. ఉడకబెట్టిన దాంట్లో కూడా ముదిరాయిలేండి. కాకపోతే ఇవి నెక్స్ట్ డే వడ చేద్దామని అలానే పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నిమజ్జనం దగ్గరికి స్టార్ట్ అయ్యాము. ఇది మా ఇంటికి దగ్గరలోనే అనమాట. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ నిలబడ్డాము. మా పిల్లలు చూడండి మంచిగా స్నానం చేసి హెడ్ బాత్ చేసి రెడీ అయ్యి కిందికి వస్తే ఇక్కడ మా తమ్ముడు ఫ్రెండ్ కూడా ఉండిండి అనమాట. ఇంకా మా తమ్ముడు ఫ్రెండ్స్ అంటే మా వాడికి మా చిన్నోనికి కూడా ఫ్రెండ్స్ అనమాట. ఎందుకు ఇలా పూసుకున్నావు అంటే మామ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక మామ నాకు ఇలా గంధం వేశారు మమ్మీ అంటే సర్లేని వదిలేశాను. నేను కూడా వాళ్ళ డాడీ అరిచాడనమాట అవసరమా అనేసి. కాకపోతే ఇంకా ఎప్పుడు ఎంజాయ్ చేయాలో పిల్లలు అప్పుడే కదా ఎంజాయ్ చేసేది. పెద్దగా అయ్యాక వాళ్ళు చేయాలి అంటే చేయలేరు అనమాట. ఇంకా నేనైతే ఏం పట్టించుకోలేదు. ఇంకా మళ్ళీ తర్వాత కావాలంటే ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేయొచ్చు అనేసి మా ఇంటి నుంచి చెరువు కట్ట దగ్గరికి నడుచుకుంటూ పోయాను అనమాట. ఫస్ట్ టైం నేను పిల్లలందరం కలిపి వెళ్ళాంలేండి నడుచుకుంటూ. మా ఆయన కొంచెం దూరం వచ్చి మళ్ళీ వచ్చేటప్పుడు లేట్ అవుతుందేమో పిల్లలు నడుస్తారో లేదో అన్నట్లు మళ్ళీ బండి తీసుకొచ్చి అది కూడా ఆత్మకూరు బస్ స్టాండ్లో పెట్టేశామన్నమాట. ఇంక అంత దూరం నడుచుకుంటూ పోయి మళ్ళీ వచ్చేటప్పుడు నేను ఎక్కడికి మళ్ళీ విశాల్ మార్ట్ దగ్గరికి నడుచుకుంటూనే వచ్చాను నేను పాప. మా హస్బెండ్ వచ్చేసి చిన్నోడిని పెద్దోడిని ఫస్ట్ తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని ఇంటి దగ్గర వదిలి వచ్చేసరికి నేను నా చిన్న కూతురు ఇంకా విశాల్ మార్ట్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేసాము. ఇంక ఇదిగోండి నిమజ్జనం అయితే స్టార్ట్ అయ్యింది. కానీ ఇక్కడ ఇంకా ఎక్కువ విగ్రహాలు అయితే ఏం రాలేదు, కొంచెం కొంచెమే వస్తున్నాయి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి. లాస్ట్ ఇయర్ బాగా ఫుల్ దగ్గరుండి మరీ చూసామన్నమాట వినాయకుని ఎలా వేస్తారు అనేసి దగ్గరుండి వీడియో కూడా తీసుకున్నాను. ఈసారి అసలు తీసుకోవడానికే కాలేదు, ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట. ఈసారి చాలా లేట్ అయ్యాయి విగ్రహాలు. ఇంకెక్కువసేపు ఉండలేదన్నమాట, కొద్దిసేపు ఉండి వచ్చేసాం అంతే. పిల్లలు ఇంకా దోమలు కుడుతున్నాయి, కాళ్ళు వస్తున్నాయి, ఇంటికి వెళ్దాం పదా అంటే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ లాస్ట్ ఇయర్ బాగా వీడియో అయితే తీసుకున్నాను. కానీ ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకోటి లాస్ట్ లాగ్లో చెప్పాను కదా, నాకు కరెక్ట్ లాస్ట్ ఇయర్ ఇలా వినాయక నిమజ్జనం జరిగేటప్పుడు ఒక వీడియో తీసుకొని షార్ట్ వీడియో లాగా పెట్టేశాను అనమాట. కొంచెం నాకు వాచ్ టైం అనేది తొందరగానే కంప్లీట్ అయింది, టూ మంత్స్కి కంప్లీట్ అయింది అనమాట. ఒక వీడియో బాగా వైరల్ అవ్వడం వలన.
ఇంకా సబ్స్క్రైబర్స్ పెండింగ్ ఉండే అనమాట. అది ఇంకా వినాయకుడి నిమజ్జనం వీడియో షార్ట్ వీడియో పెడితే దానికి బాగానే వచ్చారు. ఆ వీడియోకి ఇంకా నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. కరెక్ట్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయి వన్ ఇయర్ అయిందనమాట. ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నాకు సెప్టెంబర్లో మానిటైజేషన్ అయిపోయింది. మార్చిలో టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట. కానీ ఏప్రిల్లో నాకు పిన్ వచ్చింది. లేట్ అయింది అప్పుడు కొంచెం ప్రాసెస్ అంతా. అది మేము ఇక్కడ అడ్రస్ పెడితే ఇక్కడికి రాలేదు, మళ్ళీ మా విలేజ్దే పెట్టేసామన్నమాట. అక్కడికి పెడితే అక్కడ త్వరగా ఒక వన్ వీకే వచ్చేసింది పిన్ అనేది. ఇంకా తర్వాత నాకు ఇంకా ఇప్పటికైనా కూడా ఫిఫ్టీన్ డాలర్స్ సిక్స్టీన్ డాలర్ దగ్గరలో ఉంది అంతే. నేను పెట్టే వీడియోస్కి అస్సలు ఒక్క రూపాయి రెండు రూపాయలు ఇలా వస్తుంది అంతే అనమాట. చాలా తక్కువ వ్యూసే లేవు. ఇంతకు ముందన్న కొంచెం బాగానే వస్తుండే, two hundred three hundred four hundred అలా వస్తుండే అనమాట. ఈ మధ్య మరీ ఘోరం, హండ్రెడ్ కూడా దాటట్లేదు, ఫిఫ్టీ వ్యూస్ కూడా రావట్లేదు. ఎందుకో ఏమో మరి ఛానల్ ఏమైందో నాకైతే అర్థం కావట్లేదు. ఛానల్ స్టార్ట్ చేసి కూడా టూ ఇయర్స్ అయ్యిందనమాట. టూ ఇయర్స్ కూడా కంప్లీట్గా వస్తుంది. ఏం చేస్తో చూడండి, నా లక్ లేదనుకుంటాను. కాకపోతే నేను హోప్ పెట్టేసుకున్నాను, అంటే ఏదో ఒకరోజు సక్సెస్ రాకపోతుందా అన్నట్లు. నైంటీ పర్సెంట్ సాధించానని చెప్పొచ్చు, ఓన్లీ టెన్ పర్సెంట్ అది ఇంకా మనకు శాలరీ రావడం ఒకటే ఉంది కదా. ఇంత దూరం వచ్చిన తర్వాత ఎందుకు వదిలేసేయాలి అని హోప్తో రన్ చేస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే నేను జూలై నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. నెలకు ఒక డాలర్ లాగా వస్తుంది అంతే అనమాట నా ఛానల్కి, నా వ్యూస్కి, వచ్చే వ్యూస్కి నెలకు ఒక డాలర్ లాగా వస్తుంది అంతే. జూన్ వరకు చాలా తక్కువే పెట్టాను అనమాట వీడియోస్. లాస్ట్ వన్ ఇయర్ నుంచి తక్కువే పెట్టాను, జూన్ వరకు కూడా తక్కువ పెట్టాను అనమాట వీడియోస్ వచ్చేసి. జూలై కంటిన్యూగా పెట్టాను, ఆగస్టు మంత్ కూడా కంటిన్యూగా పెట్టాను అనమాట వీడియోస్ వచ్చేసి. ఒక నెల కూడా స్కిప్ కాకుండా పెట్టాను. డైలీ ఒక long video, three short videos పెడతాను అనమాట. షార్ట్ వీడియోస్ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కంటే వ్యూస్ ఎక్కువ రావట్లేదు. ఇంకా ఏం చేస్తా సరేలే అన్నట్లు ఇంకా చేస్తూ ఉన్నాను నమ్మకంతో అనమాట. ఇంకా చెప్పాను కదా నెలకు ఒక డాలర్ లాగా వస్తుంది. హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు కంప్లీట్ కావాలో, ఎప్పుడు ఫస్ట్ ఒక ఒక్క నెలన శాలరీ తీసుకోవాలని హోప్ అనమాట. ఏం చేస్తావు సరేలే ఏదో ఒక సక్సెస్ వస్తుంది అన్నట్లు నమ్మకంతో అయితే వీడియోస్ పెడతా ఉన్నాను. కాకపోతే మనకు పేషెన్సీ ఎక్కువ ఉండాలన్నమాట, ఓపిక ఎక్కువ ఉండాలి, కన్సిస్టెన్సీతో వీడియోస్ అనేది పెడతా ఉండాలి. ఇదైతే నమ్ముతాను అనమాట. మనం అనేది మన ప్రయత్నం మనం చేస్తుంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఏదైనా కష్టే ఫలి అంటారు కదా, కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. ఏదో ఒక రోజు, ఇప్పుడు కాకుండా రేపు కాకుండా ఇంకొక రోజన్నా వస్తుంది కదా అనే నమ్మకంతో వీడియోస్ అయితే పెడతా ఉన్నాను అనమాట. అయినా ఇంట్లో ఏముంటాయి చెప్పండి, ఎప్పుడు ఉన్నా ఇంకా వండుకోవడము, తినడము, కడగడం, ఊడ్చడం, తుడచడం ఇదే ఉంటుంది. జనాలకు ఇలాంటివి అస్సలు నచ్చవన్నమాట. మనం ఒక మోటివేషన్ లాగా చెప్పినా కూడా చూడరు. ఇంకా పనికిరాని వీడియోస్, బయట తిరిగేవి, షాపింగ్ ఇవి అంటే బాగా ఫుల్ ఇష్టంతో చూస్తూ ఉంటారనమాట. అయినా ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి, మనల్ని మనము ఒకరిని అగౌరవపరచకూడదు. ఎవరి ఇష్టం వాళ్ళు ఇష్టమైతేనే చూస్తారు, లేదంటే లేదు. నేను ఇదే పాటిస్తాను, ఇదే నమ్ముతాను, ఇలాగే వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. నేను బయటికి వెళ్ళి తీయాలంటే నా వల్ల అసలు కాదు.
ఇంకా ఇంట్లో వరకు అయితే ఒక పని అనేది ఎలా చేసుకుంటానో వీడియో అయితే చూపిస్తూ ఉంటాను అనమాట. ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, ఓహో ఈ టైంకి ఈ పని చేస్తున్నారు కదా, ఈ పని చేసాం కదా, మనకు మన పనులే ఒక్కొక్కసారి మోటివేషన్ లాగా ఉంటాయి. వీడియో చూసుకుంటూ ఉంటే ఈ పని చేస్తున్నాం కదా ఈ టైంకి, ఆ పని చేస్తున్నాం కదా ఆ టైంకి, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అన్నట్లు ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే నా యూట్యూబ్ అయితే ముందరకు సాగుతూ ఉంది. ఇక్కడ వడలు అయితే వేస్తూ ఉన్నాను. ఇవి లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా నేను, ఇంకా లాస్ట్ బ్లాగ్లో కాదు ఈ బ్లాగు రెండు రోజులది అనమాట. ఇంకా మొక్కజొన్నలు కొంచెం బాగా ముదిరిపోయాయి, అవన్నీ నీట్గా ఒలిచి మార్నింగ్ నానబెట్టేసాను అనమాట. ఇక్కడ ఈవినింగ్ మిక్సీ పట్టేసి మొక్కజొన్న విత్తనాలు, ఇంక ఇందులోనే ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసి గారెలు అయితే వేస్తున్నాను అనమాట. గారెలు కాదు వడలు వేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా అడిగాను అనమాట, ఒకవేళ తింటారా లేదో అనేసి. నేను చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. సర్లే మమ్మీ తింటామని వేస్తే పిల్లలు అయితే బాగా లాగించారు. నేను ఒక రెండు వడలు తిన్నా అంతే అనమాట. మొత్తం పిల్లలకే వేసి ఇచ్చాను. ఇవి కూడా ఎక్కువేం లేదనమాట, కొంచెమే ఉండే. ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడము. ఇవి ఇంకా మాకు ఊర్లో పండుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం ఇప్పటి నుంచి ఇంకెప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఇంకా అక్కడ నుంచి తెచ్చుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా చేస్తాను. పిల్లలు తింటున్నారంటే చేస్తానన్నమాట, ఏదైనా తినరు అంటే దాని దగ్గరికి వెళ్ళను, చేసి ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్లు. నాకైతే జలుబు చేసినప్పటి నుంచి అసలు ఏం తింటున్నాను ఏం తాగుతున్నాను కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. అస్సలు నోటికి టేస్టే తెలియట్లేదు, ఎప్పుడు నోరు బాగవుతుందా ఏమో అనిపిస్తుంది అనమాట. నాన్ వెజ్ తినడానికి కూడా ఇప్పుడు వినాయక చవితి పండగ, నిమజ్జనము, ఇంకా అదే కాక ఇంకా సోమవారము, శనివారం, గురువారం ఇలా తినను అనమాట. తినడానికి అసలు టైం లేదు. ఒకవేళ నాన్ వెజ్ అయినా స్పైసీగా చేసుకొని తిందాము అంటే అది కూడా లేదనమాట. ఇంక ఇదిగోండి వడలు అయితే ఈ విధంగా వేసేసాను. పిల్లలు అయితే బాగా తిన్నారనమాట, ముగ్గురు ఇష్టంగానే బాగానే తిన్నారు, బాగున్నాయి మమ్మీ అనేసి. ఇంకా నెక్స్ట్ టైం ఈసారి నుంచి కొంచెం బాగా ఎక్కువే చేయవచ్చు అనమాట. ఇంక ఈరోజు లాగైతే ఇలా ఉండిందనమాట. చెప్పాను కదా నా ఛానల్ గురించి, నాకు వచ్చే వ్యూస్ గురించి, వాటి మనీ గురించి షేర్ చేసుకున్నాను మీతో. ఇంకా ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్లు చెప్పాను అనమాట. చెప్పాను కదా నెలకు ఒక డాలరు ఇలా వ్యూసే లేవులేండి, ఇంకా మనం డబ్బుల గురించి ఏం ఆలోచిస్తాంలే. కానీ కాకపోతే నా దగ్గర ఇప్పటి వరకు ఇంకా ట్రైప్యాడ్ కూడా లేదు, నేను ఓన్లీ చేతితోనే తీస్తున్నాను. ఇంతకుముందు చిన్నది ఒకటి ఉండే, అది కూడా విరిగిపోయింది. ఇంకోటి తర్వాత తీసుకున్నాను కానీ నేను అసలు ఒక్కరోజు కూడా వాడలేదు, కింద పడి ఇరిగిపోయింది అనమాట. ఇంకా తీసుకోవాలి నెక్స్ట్ టైం ఒక మంచి యూట్యూబ్కి కొంచెం ఎక్కువైనా కాస్ట్ మంచి తీసుకోవాలి అనుకుంటున్నాను. నిదానంగా చూద్దాం, ఒకసారన్నా శాలరీ వస్తే దాన్ని బట్టి ఏమేమి తీసుకోవాలి ఏమని డిసైడ్ అవుతాను అనమాట. ఇక్కడ వడలు అయితే వేసేస్తా ఉన్నాను.